Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మనం మార్కెట్లో కొన్ని వస్తువులను కొన్నప్పుడు చిన్న ప్యాకెట్స్ రూపంలో వస్తుంటాయి. బ్యాగ్స్ కానీ బాటిల్స్ కానీ కొన్నప్పుడు కొన్ని ప్యాకెట్స్ అందులో వస్తాయి. వాటిని మనం పడేస్తూనే ఉంటాం. అయితే వీటి వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయని మీకు తెలుసా? బ్యాగ్స్, బాటిల్స్ ఇలా ఏ వస్తువులు కొన్నా తెల్లని చిన్న ప్యాకెట్స్ వస్తుంటాయి. వాటిని మీరు కూడా చాలాసార్లు పడేసే ఉంటారు. ఇంతకీ ఈ ప్యాకెట్స్లో ఏం ఉంటుంది, దీనివల్ల కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్యాకెట్స్లో సిలికా జెల్ ఉంటుంది. ఇది ఏ వస్తువులను అయినా పాడవకుండా ఉండేలా కాపాడుతుంది. ఇలా కొత్త వస్తువులు కొన్నప్పుడు వచ్చే సిలికా జెల్ను ఏం చేయాలో తెలియక పడేస్తుంటారు. మరి దీనిని కూడా మన ఇంట్లో కొన్ని పనులకు వాడుకోవచ్చు. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా మీ మొబైల్ ఫోన్ వర్షంలో తడిచినా లేదంటే పొరపాటున నీళ్లు పడినా ఈ సిలికా జెల్ ప్యాకెట్స్ బాగా ఉపయోగపడతాయి. తడిచిన మొబైల్ను జిప్లాక్ బ్యాగ్స్లో వేసి అందులో సిలికా జెల్ ప్యాకెట్స్ ఉంచి క్లోజ్ చేస్తే మొబైల్కు ఉన్న తడి మొత్తాన్ని ఇవి పీల్చేస్తాయి. దీంతో మొబైల్ మళ్ళీ మామూలుగా పనిచేస్తుంది. అలాగే వర్షాకాలంలో bags, hand bags, leather shoes వంటివి తడిచి వాసన వస్తుంటాయి. మరి అలాంటి సమయంలో కూడా ఈ సిలికా జెల్ ప్యాకెట్స్ ఉపయోగపడతాయి. ఈ సిలికా జెల్ ప్యాకెట్స్ను తడిసిన బ్యాగ్స్, షూస్లో ఉంచితే అవి స్మెల్ రాకుండా చేస్తాయి. అలాగే వస్తువులను కూడా పాడు కాకుండా కాపాడతాయి. వెండి లేదా అల్యూమినియం వస్తువులు వాటి సహజమైన మెరుపు కోల్పోతే ఈ సిలికా జెల్ శాషెట్లను వాటి మధ్యలో పెడితే అవి మళ్ళీ తమ మెరుపును పొందుతాయి. ఈ వర్షాకాలంలో పర్సులో సిలికా జెల్ ప్యాకెట్స్ ఉంచుకుంటే అవి వాసన రాకుండా పాడు కాకుండా ఉంటాయి. ఇక ఈ వర్షాకాలంలో బట్టలు సరిగ్గా ఆరవు. దీంతో అవి కబోర్డ్లో పెడితే అల్మారా మొత్తం వాసన వస్తుంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ సిలికా జెల్ ప్యాకెట్స్ను బట్టల మధ్యలో ఉంచితే బట్టలు ఎలాంటి స్మెల్ లేకుండా తాజాగా అనిపిస్తాయి.
అంతేకాదు, ఐరన్ వస్తువుల్లో ఈ సిలికా జెల్ ప్యాకెట్స్ను వేస్తే అవి తుప్పు పట్టకుండా ఉండేలా కాపాడతాయి. విన్నారుగా ఫ్రెండ్స్, మనకు అవసరం లేదని పడేసే సిలికా జెల్ ప్యాకెట్స్ వల్ల ఎన్ని ప్రయోజనాలు. మరి ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే నా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.